ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం దీపావళి రోజు ఉదయం నిద్ర లేవగానే మీ ఇంటి గుమ్మం బయట ఈ నీళ్ళను చల్లండి. సంవత్సరం మొత్తం డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలు, సమృద్ధి పెరుగుతాయి. లక్ష్మీ అమ్మవారు మీ ఇంటికి ఆకర్షింపబడుతుంది. అలాగే ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అయినా సరే మీ ఇంటి లోపలికి ప్రవేశించకుండా ఉంటుంది. మీ ఇంటిపైన ఎవరైనా సరే తంత్రమంత్ర ప్రయోగాలు చేసినా, చేశారని అనుమానం ఉన్నా మీరు దీపావళి రోజున ఈ ఉపాయం చేయడం వల్ల వాటి ప్రభావం అనేది మీ మీద పనిచేయదు. అలాగే ముఖ్యంగా మనందరం కోరుకుంటూ ఉంటాం, ధనం కావాలి, ఐశ్వర్యం కావాలి మనం కోరుకుంటూ ఉంటాం. ఈరోజు ఈ ఉపాయం చేయటం వల్ల ధనం, ఐశ్వర్యం రోజు రోజుకి వృద్ధి చెందుతాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే తొలగిపోతాయి. అన్యోన్యత పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ డబ్బు రాబడికి సంబంధించిన ఆటంకాలు ఉంటే అవి తొలగిపోయి డబ్బు నిరంతరం వస్తూనే ఉంటుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయంలో మాత్రం చేయమాకండి. మిగతా నియమాలు అంటే ఏమీ లేవు. ఆహార నియమాలు కానీ మైల నియమావళి లేదు. నెలసరి ఉన్నవారు చేయకూడదు. కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం మంచినీళ్ళు, పచ్చి పాలు, ఆవు పాలని పర్వాలేదు, గేదె పాలని పర్వాలేదు, పసుపు, పంచదార. ఈ ఉపాయాన్ని మీరు ఉదయం నిద్ర లేవగానే చేయాలి. అంటే బ్రష్, స్నానం చేయవలసిన అవసరం లేదు, అది గుర్తుంచుకోండి. స్నానం చేయవలసిన అవసరం కూడా లేదు. ఇది ఈ ఉపాయం అంటే ఈ గురువారం, దీపావళి గురువారం చాలా మంచి రోజు, అద్భుతమైన రోజు. ఈ ఉపాయం చేయడం వల్ల ఏంటంటే గురుగ్రహం మీకు ఏదైనా దోషాలు ఉండి, గురువు బలహీనంగా ఉండి ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ దోషాల వల్ల వచ్చే నష్టాలు తొలగిపోతాయి. అలాగే జాతకరీత్యా గురుగ్రహం బలపడుతుంది. గురువు బలంగా ఉంటే మీరు ఏ పని చేసినా అద్భుతంగా చేయగలుగుతారు. మీరు ఎలా చేయాలో చెప్తాను, ఆ విధంగా ప్రయత్నించండి. మీరు నిద్ర లేవగానే మీ మేను గుమ్మం బయట చీపురుతో కొంచెం శుభ్రం చేయండి. తర్వాత ఒక గ్లాసులో కొంచెం నీళ్ళు తీసుకోండి, కొద్దిగా దాంట్లో ఒక స్పూన్ పాలు, కొద్దిగా పాలు, కొద్దిగా, అలాగే కొంచెం పసుపు, కొద్దిగా పసుపు, చిటికెడు వేయండి చాలు. తర్వాత పంచదార, చిటికెడు పంచదార చూడండి కొద్దిగా. ఇది ఉపాయం, తాంత్రిక ఉపాయం కాబట్టి స్పూన్లు వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేస్తే చాలు. వేసిన తర్వాత మీరు ముందుగా మీ ఇంటి బయటికి వెళ్ళండి, మెయిన్ దర్వాజా దగ్గరికి వెళ్ళండి.
బయట ఈ నీటిని చిలకరించండి. ఓడవాలి, ఓడవకుండా మాత్రం కాదు, మామూలు డైరెక్ట్గా కాదు, ఓడవకుండా చేయవద్దు, కాస్త ఊడ్చిన తర్వాత చేయండి. తర్వాత ఇంట్లో ఉన్న అన్ని గదుల మూలల్లో కొద్ది కొద్దిగా చల్లండి. అంటే మరి ఆ కార్నర్లో బీరువా ఉందండి, ఈ కార్నర్లో ఇది ఉందండి, ఎంతవరకు మీకు అవకాశం ఉంటే అంతవరకు నీటిని చిలకరించండి. తర్వాత మిగిలిన నీటిని ఏదైనా మొక్క మొదల్లో పోసేయండి. తులసి మొక్క కాకుండా మొక్క మొదల్లో పోసేయండి. నీటిని చల్లిన తర్వాత మీకు ఒకవేళ మీ ఇంట్లో అప్పటికప్పుడుగా గులాబీలు, ఎర్రటి గులాబీలు కనుక అందుబాటులో ఉంటే గుమ్మానికి రెండు వైపులా రెండు వైపులా ఒక్కొక్క గులాబీ పెట్టండి. తర్వాత ఈ మంత్రాన్ని మనసులో మూడు సార్లు తలుచుకోండి. మూడే మూడు సార్లు, ఎక్కువ అవసరం లేదు. తర్వాత తలుచుకున్న తర్వాత ఇంటి లోపలికి వచ్చేయండి. ఒకవేళ గులాబీలు లేవనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఇబ్బంది ఏమి లేదు. మంత్రాన్ని తలుచుకొని ఇంట్లోకి వచ్చేయండి. మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, మీకు చెప్తాను. ఓం నమో మహాలక్ష్మి ఆగచ్చ ఆగచ్చ స్వాహ. మరొకసారి వినిపిస్తాను. ఓం నమో మహాలక్ష్మి ఆగచ్చ ఆగచ్చ స్వాహ. ఇలా ఈ మంత్రాన్ని మూడు సార్లు అనుకుని వచ్చేయండి. ఇది చాలా చాలా శక్తివంతమైన ఉపాయం, తేలికగా ఉంటుంది. ఎందుకంటే ఖర్చు పెట్టలేని వారు, బాధలతో ఉన్నవారు, ఇబ్బంది పడుతున్నవారు దీన్ని తప్పకుండా ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే చాలా తేలికైంది, మన ఇంట్లో ఉంటాయి. పాలు కాచినవి కాదు, పచ్చి పాలు. మీరు రాత్రి పాలు పోయవచ్చని అనుమానం ఉంటుంది. రాత్రి పాలు మీరు ఫ్రిడ్జ్లో పెట్టిన పాలైనా సరే ఈ ఉపాయానికి వాడుకోవచ్చు. ఓకే మిత్రులారా, మీ అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.